ఓం శ్రీ సాంబ సదాశివాయ నమః. హర హర మహాదేవ శంభో శంకర నమ పార్వతీపతయ హర హర మహాదేవేశ్వర. ఓం నమః శివాయ.
హాయ్ అండి, గుడ్ మార్నింగ్ అందరికీ. అందరూ ఎలా ఉన్నారో? అందరూ బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నానండి. ఈరోజు అయితే ఈయనైతే పూజ అయితే చేసుకుంటున్నారు. ఇవాళ మహాశివరాత్రి. ఇంక నేనైతే నాకు ఇంక పని అవ్వక ఇంక నేనైతే ఫ్రెష్ అప్ తొందరగా అవ్వలేదండి, కొంచెం లేట్ అయింది. ఇక్కడ వచ్చేసి అయితే టిఫిన్కి అయితే గారెలు అయితే వేసుకుంటున్నాను. నేనైతే కొంచెం గారెల పిండి అయితే ఫ్రిడ్జ్లో పెట్టేసాను, పప్పే పెట్టేసాను. మళ్ళీ పొద్దున్న గ్రైండర్కి అయితే వేసుకున్నాను. ఇంక ఇవి వచ్చేసి అయితే ఇక్కడైతే టిఫిన్ అయితే వేస్తున్నాను. మా మా చిన్నోడికి టిఫిన్ పెట్టేశాను, వాడు వెళ్ళాడు. ఇంకా గారెలోకి వచ్చి అల్లం చట్నీ అది కూడా ఉంది, ఇంకా అవన్నీ వేసుకుని వాడు తినేసి వెళ్ళాడు. ఇంక ఇక్కడ వచ్చేసి అత్తయ్య గారు మావయ్య గారికి అవి వేద్దాం ఇద్దామని చెప్పేసి వేసుకుంటున్నాను. అలాగే సోనీగాడికి ఏమో ఆ ఎగ్ ఆమ్లెట్స్ అయితే వేస్తున్నానండి. అది ఒక్కొక్క రోజు తింటుంది, ఒక్కొక్క రోజు తిందో, కానీ నేనైతే ఇంక వేసేసి అయితే పెడతాను. మళ్ళీ నన్ను అయితే అడగలేదు కదా అని చెప్పి మధ్యాహ్నం ఏమో అన్నం తినిపిస్తాను, సాయంత్రం అలాగే ఇంకోటి ఏదో ఒకటి దానికి అలా మూడు పూటలు అయితే ఏదో ఒకటి పెడతాను. ఇంక ఈ మధ్యలో అయితే చా దానికి ఎక్కువ చాక్లెట్స్ స్వీట్స్ బాగా ఇష్టం, కానీ పెట్టకూడదు అంటారని చెప్పి నేనైతే పెట్టినవి. ఇంక ఇక్కడైతే తింటం తింటుందండి. ఇది తింటాం మనం చూసినట్టయితే తిందది, కానీ నేను ఎందుకనో మరి నేనైతే టిఫిన్ చేస్తున్నాను అప్పుడు వచ్చి తిన్నది. ఇంక మళ్ళీ వేద్దామని అనుకున్నాను, కానీ ఇంక అత్తయ్య గారు అన్నారు వద్దులే అది తిందు మళ్ళీ నువ్వు వేసినాని, అదేదో మూడ్ బాగుంది తింటుందని చెప్పి. ఇంక సర్లే అని ఊరుకున్నాను నేను కూడా. నేనైతే ఇక్కడైతే పెట్టు తెచ్చుకున్నాను. ఇంక నా ప్లేట్లో చూసారా, ఇంక ముందు రాత్రి మిగిలిపోయి అన్నీ పెట్టు తెచ్చుకుంటున్నాను. అందుకంటే ఆడవాళ్ళకైతే ఎక్కువ ఒళ్ళు వచ్చేది, ఇలా ఏవి వేస్ట్ చేయలేరు, అవి ఏమో పెట్టు తింటారు, మరి ఒళ్ళు రాకపోతే ఏమవుద్ది. ఇంక తర్వాత అయితే టిఫిన్ చేసిన తర్వాత అయితే ఇంక నేనైతే చిక్కుడుకాయలు వండుదామని చెప్పి ఫ్రిడ్జ్లో తీసి ఒలుసుకుంటున్నాను. ఇవాళ నాకు అసలు వంట చేయాలని లేదండి, అసలు ఏ పని చేయాలని లేదు. చాలా బద్ధకంగా ఉంది, వాతావరణం బాగాలేదు కదా, బయట మబ్బుగా ఉంది. మబ్బుగా ఉంటే మనకి ఏదన్నా పని చేద్దామన్నా కూడా అది ముందుగా అయితే వెళ్ళదు. ఇంకా అందుకని నాకు చేయాలని లేకుండానే ఏదో బలవంతంగా అయితే చేస్తున్నాను. ఇక్కడైతే స్వీట్ కార్న్ ఉంది, కొంచెం బిర్యానీ కిందన్నా పోపు పెడదామని చెప్పేసి ఇంక నేనైతే స్వీట్ కార్న్ అయితే ఒలుచుకుంటున్నాను. ఇక్కడైతే కూరకైతే రెడీ చేసుకుని ఇంకా చిక్కుడుకాయ టమాటో అయితే వండుతున్నాను. అసలు ఇది వండేసరికి అయితే నేను అనుకోలేదు, మామూలుగా ఒలుచుకున్నాను అంతే. కానీ తర్వాత అనిపించింది సర్లే నాకైతే ఈ వాతావరణానికి కొంచెం స్పైసీగా ఏమైనా తినాలనిపిస్తుంది అనేసి అనుకుని ఇంక నేనైతే ఇంకా బిర్యానీకి అయితే సర్లే ఒక గ్లాస్ బియ్యం చేద్దాంలే ఒక పూటనా తినేలాగా అనేసి ఇక్కడైతే రెడీ చేసుకున్నానండి. కొంచెం క్యారెట్, స్వీట్ కార్ను, అలాగే మిల్ మేకరు, ఆనియను, పచ్చిమిర్చి. మిల్ మేకర్ అయితే స్మార్ట్లో ఉంటాయండి, అంటే బయట కూడా ఉంటాయి, కానీ స్మార్ట్లో మిల్ మేకర్ అయితే చాలా బాగుంటుంది. సేమ్ చికెన్లా అనిపిస్తుంది, టేస్ట్ అయితే చాలా డిఫరెంట్గా ఉంటుంది బయట మిల్ మేకర్లతో పోల్చుకుంటే. నేను అక్కడికి వెళ్ళినప్పుడల్లా ఒక పెద్ద ప్యాకెట్ అయితే తీసుకొస్తాను. ఇంక ఇంచుమించు నాకు అన్ని ఐటమ్స్లోని ఒక నాలుగు నాలుగు మిల్ మేకర్లన్నీ వేసుకుంటాను. నాకు ఇంక ఇక్కడైతే వచ్చేసేసి ఇంకా పలావ్ సామాను అయితే వేసుకుంటున్నానండి. ఇంకా అలాగే క్యారెట్, పచ్చిమిర్చి ఇంక ఇవన్నీ అయితే వేసుకుని ఇంక ఇవైతే కలుపుకుంటున్నాను. ఇంక ఇంతే అండి, చాలా సింపుల్గానే ఇంక నేను చేసుకున్న మసాలా అయితే కూడా వేసుకుంటున్నాను. ఇంకా ఇందులోనే ఒకటి దానికి రెండు గ్లాసులు వాటర్ అయితే వేసేసుకుని ఇంక ఇవైతే కలిపేసుకోవడమే అండి. మూత పెట్టేసేసి ఇంకా ఇంక మా పెద్దోడు ఉంటే ఎక్కువ చేసేదానండి. వారానికి రెండు మూడు సార్లు అయితే చేసేదాన్ని. వాడు తినటం ఎలా ఉన్నా తినటం చాలా తక్కువే, కానీ వాడికైతే ఐటమ్స్ ఎక్కువ కావాలి, వెరైటీ వెరైటీగా చేయాలి. ఇంకా వారంలో ఏదో టైంలో అమ్మ బిర్యానీ చేయి బిర్యానీ చేయి అనేవాడు. ఇంకా అప్పుడైతే వాడు తినేవాడు, వాడితో పాటు నేను కూడా తినేదాన్ని. ఇంకా వాడు వెళ్ళిన తర్వాత అయితే వీళ్ళు ఎప్పుడైనా అడుగుదామన్నా అడిగినా మా చిన్నోడైతే నాకు వద్దంటాడు, ఈయనైతే ముందే వద్దంటారు. ఇంక ఇలాగే ఈ మధ్యన అయితే చాలా తక్కువే అయిపోయినాయండి వెరైటీలు కూడా, పెద్దగా ఏం చేయట్లేదు. ఇంతకుముందు అయితే యూట్యూబ్లో ఓ చూస్తూ ఉండేదాన్ని, ఏం చేయను ఏం చేయను అన్నట్టు. ఇంక ఇప్పుడు అయితే అదేం లేదు, ఏది ఉంటే అదే అయిపోతుంది. ఇంకా ఇంక ఇక్కడైతే ఇంకా నాకు వంట అయితే అయిపోయినట్టే. చాలా పనులు అయితే వంటగది కూడా చాలా గత్తరగానే ఉందని చెయ్యాలి. నేను ఇంకా రెండు రోజుల నుంచి కొంచెం వాతావరణం బాగోక ఇంట్లో ఓ పని తర్వాత ఓ పని హడావిడిగా ఉంటుంది కాబట్టి ఇంకైతే చేయట్లేదు. పక్కన అయితే వచ్చేసి వాడికైతే ఇంకా ఆమ్లెట్ కూడా వేసేసాను. ఇంక వాడికైతే ఆమ్లెట్ వేసేసి కొంచెం బిర్యానీ పెట్టేసి కొంచెం చిక్కుడుకాయ కూర అయితే వేసేసి వాడికైతే భోజనం అయితే పెట్టేసాను. ఇంకా వాడికి భోజనం పెట్టిన తర్వాత ఇంక నేనైతే కొంచెం బయట కొన్ని పనులు ఉంటే చేసేసుకున్నాను. ఇంక చేసేసుకుని ఇంక ఈరోజు అసలు ఏ పని చేయొద్దు, ఇంకా పడుకునే ఉందామని చెప్పేసి అనుకుంటున్నాను. ఈ లోపు అయితే తా నా భోజనం కూడా అయిపోయింది. నేను కూడా తినేసి తాటిగారులు వేసాను కదా మొన్న శనివారం ఇంక నేను తిన్నా కాబట్టి ఇంక ఈ రోజు అయితే తింటున్నాను. తాటిగారులు అయితే ఈసారి చాలా బాగా కుదిరినాయి, స్వీట్ అయితే కరెక్ట్గా సరిపోయింది. ఇంక ఇక్కడ వచ్చేసి బట్టలన్నీ ఆరిన బట్టలే వేయడం తీయడం కొంచెం ఎండ అని అనిపించేసరికి పైకి తెచ్చేసుకుంటున్నాను, తెచ్చుకుని ఆరేసుకుంటున్నాను. మళ్ళీ కొంచెం మబ్బేసేస్తుంది, మళ్ళీ పట్టుకెళ్ళిపోతున్నాను. ఇంక ఇవాళ అంతా ఇదే పనికి పెట్టుకున్నాను. ఇంకా పడుకుందాం అనుకున్నా కూడా అవ్వట్లేదు, ఎందుకంటే ఇవి ఎండకపోతే మడతపెట్టి లోపల పెట్టినా అవి ముక్కు వాసన కింద వచ్చేస్తాయి. ఒకవేళ బయట వదిలేద్దామంటే ఇంటి నిండా బట్టలు, ఇలా ఇల్లు చిరాగ్గా ఉన్నప్పుడే ఎవరో ఒకరు రావడం జరుగుతుంది, ఎప్పుడు ఇలాగే ఉంటుంది అన్నట్టు. ఇంక ఇక్కడ వచ్చేసి అయితే అండి ఈయనైతే సడన్గా అప్పటికప్పుడు అన్నారు, నాలుగు నాలుగున్నర అయింది అప్పుడైతే అన్నారు కాకినాడ వెళ్దాం పదా అన్నారు. ఎందుకని అడిగాను, చిన్న పని ఉంది నాకు కూడా రా కాసేపు అలా వెళ్ళి వచ్చేద్దామని చెప్తే ఇంక నేనైతే అప్పటికప్పుడు బయలుదేరి అయితే వెళ్ళామండి. ఇంక ఇక్కడ వచ్చేసి అయితే గొల్లపాలెం ధనమ్మ తల్లి, మేము ఇంక మేము ఎప్పుడు ఆగుతాం కాబట్టి మేమే కదండి ఎవరైనా ఆగుతారు. ఇంకైతే ధనం అయితే పెట్టుకుని ఇంక మేమైతే మళ్ళీ బయలుదేరిపోయాము. ఇంకా కాకినాడ అయితే వచ్చేసాము. కాకినాడ ఎందుకు ఎందుకు వచ్చామనుకుంటున్నారు అంటే తనకేదో పని ఉండి వచ్చింది. ఇంకా ఆ పని ఆదివారం కాబట్టి షాపులు అయితే సెలవు అని చెప్పి ఆ పని అయితే అవ్వలేదు. తర్వాత నన్ను అయితే సౌత్ ఇండియా షాపింగ్ మాల్ దగ్గరికి అయితే తీసుకెళ్ళారు. తీసుకెళ్ళి అక్కడైతే ఆపారు పద అనేసి. ఎందుకని అడిగితే సరే డ్రెస్సులు తీసుకుంటావేమో తీసుకో, ఏమన్నా చూసుకో తీసు తీసుకుంది కానీ అన్నారు. ఇక నేనైతే వెళ్ళి చూసానండి, నాకైతే చాలా బాగా నచ్చినాయి. సౌత్ ఇండియాకి అయితే నేను పెద్దగా ఎక్కువ రాను, ఇదే రా రెండు మూడు సార్లు వచ్చినట్టున్నాను. కనమ అయితే కళాకృతి అవి వెళ్తాను.
ఇంక సరే ఈసారి అయితే ఇక్కడ ఆపారు. ఇక్కడ ఆపితే ఇంక నేనైతే వెళ్ళాను, చూసాను. చాలా బాగున్నాయండి డ్రెస్సులు అయితేని. త్రీ పీసెస్ కుర్తీ సెట్లు కూడా చాలా బాగున్నాయి. అలాగే డ్రెస్ మెటీరియల్స్ కూడా చాలా బాగున్నాయి. ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్లో అయితే ఉన్నాయి. ఇంక సరేలే అని నేనైతే తీసుకున్నాను. తీసుకుని ఇంకా ఇంక ఇక్కడ వరకు ఎందుకులే, అక్కడైతే మా తోటికోడలు గారు అమ్మాయి భవానీ ఉంది కదా, ఇంక తనకైతే ఇచ్చేద్దాం. తనైతే చాలా బాగా కుడుతుందండి. నా జాకెట్లు కూడా తనే కుడుతుంది. మంచివి అయితే తనకి ఇస్తాను, కొంచెం అటు ఇటు అయితే మాత్రం ఊళ్ళో కుట్టించేసుకుంటాను. ఇంకా తనకైతే ఇచ్చేసి ఇంక మేమైతే ఇంకా ఇంటికైతే బయ వాళ్ళ ఇంటికి వెళ్ళి ఇచ్చేసి నేను ఇంక ఇంటికైతే బయలుదేరుతాం. మళ్ళీ అక్కడి నుంచి మా అమ్మ వాళ్ళ ఇంటికి కూడా వెళ్దాం అనుకుంటున్నాం. కాసేపు వెళ్ళి ఒక ఐదు నిమిషాలు ఉండి వచ్చేద్దామని చెప్పేసి ఇంక మేమైతే బయలుదేరుతున్నాం. ఇంతకుముందు అయితే కాకినాడ వారం వారం వచ్చేవాళ్ళు అండి పిల్లలు కొంచెం చిన్నగా ఉన్నప్పుడు. ఎందుకంటే ఎస్ఆర్ఎంటీ మాలు ఇంకా అవన్నీ ఇక్కడే ఉన్నాయి కాబట్టి అక్కడికే వచ్చేవాళ్ళు. అలాగే ఇంకా బీచ్లకి వెళ్ళి ఇంక వారం వారం ఆదివారం వచ్చిందంటే బయటకైతే తీసుకొచ్చేసేవారు ఈయన, లేదంటే యానమన్నా వెళ్ళేవాళ్ళు, కాకినాడ అని వచ్చేవాళ్ళు. ఇంక ఇప్పుడు పిల్లలు స్కూల్లో అయ్యి మాకు కుదరట్లేదు. ఇంక పెద్దగా అయితే మేము కాకినాడ అయితే ఏదైనా పని ఉంటే వస్తున్నాం, లేదంటే లేదు, వచ్చినా వెంటనే చూసుకుని అయితే వెళ్ళిపోతున్నాం. ఇక్కడైతే వాళ్ళ ఇంటికైతే వచ్చాము, మా భవానీ వాళ్ళ ఇంటికైతే వచ్చాము. ఇంకొచ్చి అవి అదేదో డిమార్ట్లో టాపులు అయితే తీసుకుందని చెప్పి అవైతే చూపిస్తుంది. ఇంక నేనైతే వచ్చేసి నా అన్ని నేనైతే డ్రెస్ అది పట్టుకెళ్ళలేదండి. మెజర్మెంట్స్కి అయితే ఏం పట్టుకెళ్ళలేదు, ఎందుకంటే నాకు తెలియదు కదా నేను తీసుకుంటానని. ఏం తీసుకురాలేదమ్మా అంటే సర్లే వదిలే పిన్ని, నేనైతే కొలతలు అయితే తీసుకుంటానులే అని చెప్పి నాకు తీసేసుకుంది. నేను ఇంక మళ్ళీ బయలుదేరి అయితే ఇంక మా అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వచ్చేసానండి. ఎంతసేపు ఉండలేదు, అప్పటికే ఎనిమిది అలా అయిపోయింది రాత్రి. ఒక అరగంట అక్కడే భోజ భోజనం అయితే చేసేసి ఇంక నేనైతే మళ్ళీ ఇంటికైతే ఇంకా బయలుదేరిపోయాను. కాసేపు ఇంక మా మాన్య అది వీడియో కాల్ అయితే చేసింది అక్కడ ఉండగానే. తెలీదు మా అమ్మకు కూడా తెలియదు మేము వెళ్ళినట్టు, సగంలో ఫోన్ చేసి చెప్పి ఇలా వస్తున్నాం అని చెప్పి. ఇంకా వీడియో కాల్ అయ్యి మాట్లాడేసి భోజనం అది చేసేసి మేమైతే మళ్ళీ ఇంటికైతే వచ్చేసామండి. ఇంటికి వచ్చేసరికి అయితే మళ్ళీ పదకొండు పదకొండున్నర అలా అయితే అయింది. ఇంకా అన్నీ చూసుకుని ఇంకా ద్రాక్షారాన్ని చిన్న పని ఉంటే అది కూడా చూసుకుని వచ్చేసరికి చాలా లేట్ అయితే అయిపోయింది. ఇంక ఇంటికి వచ్చి ఇంకా స్నానాలు అయితే చేసేసి అయితే పడుకున్నాం. ఉండిపోమంది ఆ రాత్రికి అయితే ఉండిపోండి పొద్దున్నే వెళ్దురుగాని అంది. మళ్ళీ పొద్దున్న లేచి వెళ్ళాలి, మళ్ళీ నాకైతే మళ్ళీ బద్ధకం వచ్చేది. ఇంక సర్లే ఇంక ఇప్పుడు ఎలాగో టైం ఉంది కదా అని చెప్పేసి ఇంక మేమైతే ఇంకా నైట్ నైటే బయలుదేరిపోయాం. ఇంక ఇగో ఇదే వీడియో కాలే అలా చూస్తున్నాం. ఇంక వాతావరణం బాగాలేదు కదా అని న్యూస్లో ఏదో వస్తుంటే చూపిస్తున్నారు ఈయన. ఇంక ఇక్కడైతే ఇంకా మేము ఇంటికైతే వెళ్తున్నామండి. ఇవి ఈ రోజుకి వీడియో ఇంతే అండి. ఇంకా నచ్చితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్ చూస్తున్నారు కానండి వీడియోస్ ఎక్కువ లైక్ అయితే చేయట్లేదు, ప్లీజ్ లైక్ అయితే చేసుకోండి. మరి ఉంటానండి. Thanks for watching. Bye.